Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. అకార్డింగ్ టు numerology కనుక మనం చూసుకుంటే హెచ్ అనే లెటర్కి ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది? ఎస్పెషల్లీ హెచ్ అనే లెటర్ తోటి కనుక మీ పేరు స్టార్ట్ అయినా ఆ పేరులో బలం ఎంత ఉంది అనేటువంటి విషయం మీరు తెలుసుకోవాలనుకోండి. అంటే రాంగ్ వైబ్రేషన్స్లో ఉన్నాయా, రైట్ వైబ్రేషన్స్లో ఉన్నాయా అనేటువంటి విషయం కూడా కొంత ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి కాంటాక్ట్ నెంబర్ మీకు ఇక్కడ కనిపిస్తుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి అట్లీస్ట్ ట్రై చేయండి. దాన్ని బట్టి ఆయన పేరు బలం ఎంత ఉందో చూసి చెప్తారు. ఆ విధంగా మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. So coming to subject. Hello sir.
Hello నాన్న.
హెచ్ అనే లెటర్ కనుక మనం చూసుకుంటే ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు?
మన ఫస్ట్ హెచ్ క్వాలిటీస్ రెండు చెప్పుకొని ఉగాది నుంచి ఎలా ఉంటుంది. హెచ్కి చార్లీలో సంఖ్యాబలం 5. ఈ 5 అనేది లోషు గ్రిడ్లో సెంటర్లో ఉండే నంబర్ 5. ఫస్ట్ 4 9 2 3 5 7 8 1 6, ఈ మధ్యలో ఉండేవాడు 5. ఈ అన్ని 8 నంబర్స్తో కమ్యూనికేషన్స్ ఉంటాయి. అంటే 8 మంది మీద వాడు ఏలు పెట్టేసి ఉంటాడు. ఇతను ఏమనాలనుకుంటున్నాడో మీకు చెప్తాడు ముందే. ఇలా చేద్దాం అనుకుంటున్నాను నాగరాజు గారు, ఏమంటారు? మళ్ళీ మైకెత్తుకొని అందరితో ఇలా అనుకుంటున్నానంటే అందరూ మీరు చెప్పిందే కరెక్ట్, మీరు చెప్పిందే కరెక్ట్. ఈ 5 అనేవాడు బుద్ధుడు, బుద్ధిబలం. ఈ బుద్ధిబలం వాడి ఇతను ఏం చెప్పినా కూడా అందరి బుర్రలోకి వెళ్ళి అది మెస్మరైజ్ చేసి నువ్వు చెప్పిందే కరెక్ట్. సో ఈ 5 హెచ్ అంటే 5. సో వీళ్ళు మాటకారులు, అందగాళ్ళు. అమ్మాయి అయితే చాలా అందమైన అమ్మాయి, చూడంగానే మిస్మరైజ్ చేసే అందం. It's not the colour, చాలా వైట్ అని కాదు, చామంచాయిగా ఉన్న చాలా అట్రాక్టివ్గా ఉండేవాళ్ళు హెచ్ వాళ్ళు చాలామంది ఉన్నారు. So H is a number for with knowledge, creative mind. వీళ్ళు బిజినెస్లో విపరీతంగా రాణిస్తారు. బిజినెస్సే కాదు, ఈ ఐదోళ్ళు ఏ రంగంలో పోయినా, రాజకీయ రంగంలోకి పోయినా, సినిమా రంగంలో పోయినా, చిన్న బుల్లితెర టీవీలోకి వెళ్ళినా they will dominate, <laughs> they will dominate.
బా <laughs>
So ఇక్కడ 2025 అంటే 9. ఇక్కడ హెచ్కి పైథాగరస్ సంఖ్యాబలం 8. ఈ 25 అంటే 9కి 5 ఫ్రెండ్. 5 అనేవాడు అన్ని 8 నెంబర్స్ని మాయ చేసేవాడు కాబట్టి 9ని కూడా మాయ చేస్తాడు 5 వాడు. సో 9 వచ్చి 5కి హెల్ప్ చేస్తుంది, కానీ 9కి హెచ్ పైథాగరస్ 8కి పడదు. సో హెచ్ వాళ్ళకి ఈ year will be mixed results with good and bad.
Bad.
So ఎందుకంటే హెచ్ 8 అనేది, హెచ్ అంటే శనీశ్వరుడు, శనీశ్వరుడికి కుజుడికి పడదు. సో 8 యూజువల్గా ఏ బ్యాడ్ జరిగినా చూడండి, అది 26 8, 17 భూకంపాలు ఈ డేట్స్లో వస్తాయి. శనికి రిప్రజెంటేటివ్ కాబట్టి any attacks on any country ఆ 26/11 అలా గుర్తుండిపోతాయి. ఆ 26 అనేది కొంచెం నెగిటివ్ ఎక్కువ.
<chuckles> అవును.
ఈ 9 అనేది ఎలా ఉంటుందంటే 9 is also good and bad. 2025 అందుకే ఎవరైనా అడిగితే ఎలా ఉంటుందంటే ఒక నవ్వు నవ్వు గమ్మునుంటా. ఆ 2025లో 2లో పుట్టిన వాళ్ళకి 8లో పుట్టిన వాళ్ళకి బాగుండదు.
<chuckles>
మిగతా వాళ్ళు ఆ ప్లేస్ నుంచి బయట వెళ్తారు. కరెక్ట్గా భూకంపం వచ్చే టైంలో ఆ ప్లేస్ పక్క వచ్చేస్తారు. ప్లెయిన్ కూలెట్ ఆ ప్లైన్ మిస్ అవుతారు. సో మిగతా వాళ్ళు అంటే మెయిన్ మిగతా 1 వాళ్ళు, 5 వాళ్ళు, 9 వాళ్ళు, 7 వాళ్ళు లక్కీ. 2025లో they will earn money, name, fame. 2, 11, 20, 29, 8, 17, 26 పుట్టిన వాళ్ళు they will attract negativity, relation failures, financial problem. చెప్తుంటారు నాకు, సార్ ఎంతో కష్టపడుతున్నాను, హెచ్ వాళ్ళు ఎంతో కష్టపడుతున్నానన్న, ఒక 2 years బాగుంది, 2 years బాగాలేదు, అప్స్ ఉన్నాయి, డౌన్స్ ఉన్నాయి. మన ఒక బ్యాంక్ మేనేజర్ హెచ్ లెటర్ ఆయన ఆఫీస్లో ఒక మిస్టేక్ చేసిన దానికి మేనేజర్ని బ్లేమ్ చేసి జాబ్ తీసేశారు. హైకోర్టుకి వెళ్ళి మళ్ళీ ఆర్డర్ తెచ్చుకున్నాడు జాయిన్ చేసుకోమని. బ్యాంక్ మేనేజ్మెంట్ ఇంట్రెస్ట్ చూపించట్లేదు. మళ్ళీ ఇప్పుడు has to go to apply to Supreme Court to get the orders. అంటే హెచ్ వాళ్ళు 8 అంటే ఏంటంటే పేరు బాగాలేకపోతే శని ప్రభావం వల్ల చికాకులు, చింతలు, డిలేలు, డిస్టర్బెన్సెస్ ఉంటాయి. సో హెచ్తో పేరున్నప్పుడు చాలా బాగుండాలి. 8 లెటర్స్లో ఉండకూడదు. 8 లెటర్స్లో ఉంటే ఫ్యామిలీ రిలేషన్ ప్రాబ్లం ఉంటుంది. 4 లెటర్స్లో ఉంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. హెచ్ ఉంటే 5 ఉన్నా, 6 ఉన్నా, 7 ఉన్నా, 9 ఉన్నా అద్భుతంగా ఉంటుంది. సో హెచ్ ఉండి 10 లెటర్స్ ఉంటే తిరుగులేదు.
వాహ్!
సో హెచ్ వాళ్ళకి లక్కీ కలర్స్ వచ్చి blue colour, cream colour and even black colour. వీళ్ళు రెడ్ కలర్ అవాయిడ్ చేస్తే చాలామంది రెడ్ అనేది వాడకూడదు ఒంటి మీదకి, కోపం ఎక్కువ చేసేస్తుంది రెడ్ వేసుకుంటే, అగ్రెసివ్ అయిపోతారు. సో భార్యను ఒక మాట తిట్టాల్సింది తిడుతూనే ఉంటాడు గంటైనా కూడా. సో ఆ రెడ్ వద్దు, ఎందుకంటే రిలేషన్స్ ఇంపార్టెంట్ నాన్న ఈ కాలము.
<laughs> అదేలెండి.
ఎవరు పడట్లేదు, వినట్లేదు, 4-5 సార్లు తిడితేనే బ్యాగ్ సర్దేసుకుంటున్నారు. సో గుడ్ రిలేషన్స్ కోసం మనం కూడా మన ప్రయత్నాలు అంటే హెచ్ వాళ్ళు రెడ్ వద్దు, బ్లూ, క్రీమ్, లైట్ కలర్స్, రేర్గా బ్లాక్ కూడా వాడుకోవచ్చు, రెడ్ వద్దు. సో వీళ్ళకి లక్కీ స్టోన్ వచ్చేసి మూన్ స్టోన్ అండ్ నీలం కాంబినేషన్. మూన్ స్టోన్ ఏం చేస్తుందంటే సెన్సిటివిటీ రానిది బయటికి, మైండ్ని కోపం తెప్పకుండా ఓకే ఓకే, చిన్న చిన్న వాడికి అసలు రియాక్ట్ కారు, పెద్దది ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే కొంచెం రియాక్ట్ అవుతారు మూన్ స్టోన్ వేసుకుంటే. So moon stone more than 7 carats, నీలం మోర్ దెన్ 2 క్యారెట్స్ మెడలో వేసుకుంటే హెచ్ వాళ్ళు ఆ నెగిటివ్ ఎఫెక్ట్ నుంచి బయటపడతారు.
ఓకే.
తర్వాత వీళ్ళు శనివారం పనులు మొదలు పెడితే చాలా బాగా జరుగుతాయి. ఫ్రైడే అండ్ సాటర్డే వీళ్ళకి లక్కీ డేట్స్. వీళ్ళకి ఆదివారం ముఖ్యమైన పనులు చేయొద్దు.
ఓకే.
ఆదివారం ఒకరోజు, ఎందుకంటే హెచ్ అంటే 8, శనీశ్వరుడు. ఆదివారంకి సూర్యుడు అధిపతి, సూర్యుడికి శనీశ్వరుడికి పడదు. సో సండే ఏదన్నా మంచి ఫంక్షన్ పెడితే ఇంటికి అందరికి భోజనం ఇస్తే అది రసాబస అయిపోతుంది.
బా!
సో సండే వద్దు. So you can plan on Friday or Saturday. Important works, meetings, signatures, registrations సక్సెస్ఫుల్గా అవుతాయి. పెట్టింది రూపాయికి 2 రూపాయలు తిరిగి వస్తుంది.
ఎలా అండి? అంటే ఉగాది నుంచి ఏ మంత్ నుంచి ఏ మంత్ వరకు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు?
హెచ్ లెటర్ వాళ్ళకి ఉగాది నుంచి ఎలా ఉంటుంది? సో ఏప్రిల్ నాలుగో నెల. సో నాలుగో నెలలో స్లో ఉంటుంది గ్రోత్. 4 అంటే 4, ఏప్రిల్ అంటే 4, హెచ్ అంటే 8, 4 and 8 Rahu శని కలయికలో స్లో, కొంచెం చికాకులు పెడుతుంది. మే నుంచి స్పీడ్ అందుకుంటుంది. So May, June, July, August, September వరకు చాలా బాగుంటుంది. అక్టోబర్లో కొంచెం స్లో అవుతుంది మళ్ళీ. మళ్ళీ నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, March. So only 2 months జాగ్రత్తగా ఉండాలి హెచ్ వాళ్ళు. మిగతా అన్నీ బాగుంటాయి. హెచ్ ఉండి 8 లెటర్స్ ఉన్నవాళ్ళు వాళ్ళ పేర్ల బలం చెక్ చేసుకోండి. హెచ్ ఉండి 8 లెటర్స్ ఉండి బలం బాగుంటే మిమ్మల్ని ఆపే శక్తి లేదు. రాంగ్ నెంబర్స్ ఉంటేనే మనం వరీడ్ అండి. అంటే 4 లెటర్స్ ఎవరికి ఉండొద్దు. హెచ్ ఉండి 5 లెటర్స్ ఉండొచ్చు, 6 ఉండొచ్చు, 7 ఉండొచ్చు, 8 ఉండకూడదు. 9 ఉన్నా 10 ఉన్నా అద్భుతంగా ఉంటుంది. బట్ రాంగ్ నంబర్స్ లేని హెచ్ వాళ్ళు పట్టిందల్లా బంగారం.
బా! గ్రేట్ ఇన్ఫర్మేషన్ అండి. ఎనీవేస్ thank you అండి. Thank you so much doctor Kiran Nehru గారు.
Thank you నాన్న. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ 91, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9121685513, 9121685513. Second 9133789199, 9133789199, 8688 8688 06 88 88, 8688 06 88 88, 8688 157777, 8688 157777. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, 10 నంబర్లు ఉంటే 10 నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టిన స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి.
పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు 100% మంచి సక్సెస్ని ఇస్తుంది. More than 41 lakhs successful clients ఉన్నారు. నేను 2003లో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. 2004 పీరియడ్లో తమన్నా TAMANNAAH, Aamir Khan AAMIRKHN, Ishq cinema ముందు నితిన్కి, 10వ క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, 10వ క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో 2వ క్లాస్లో 3వ క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి, సో అట్లీ డైరెక్టర్ ATLI ఉంటే ATLEE మురుగదాస్కి, బోయపాటి శ్రీను గారికి 2006లో 18 ఏళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను 5 ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు 18 క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు 50 ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు మోర్ దెన్ 150 మెంబర్స్. నేనేం నేర్పించలేదు, నా మాటలు విని ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. The best కలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother doctor Kiran Nehru, MBB.
So చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, relationship and wife and husband relationship problems ఉన్నా, దాంతోపాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఒక చక్కటి పరిష్కారం కోసం, అది కూడా అకార్డింగ్ టు numerology ఒక చిన్న కరెక్షన్ తోటి, నేమ్ కరెక్షన్ తోటి, సో జీవితాంతం ఒక్కొక్క పాజిటివ్ రిజల్ట్ కోసం మీరు గనక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్, కర్నూల్ అండ్ తిరుపతి, సో ఈ ఏరియాలో కనుక మీరు సంప్రదించాలి అనుకుంటే డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తున్నాయి. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఎవ్రీ సండే మీరు కనుక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మణికొండలో ఆఫీస్ ఉంటుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.